ఒకసారి ఈ వీడియో చూడండి, నాకైతే చాలా మంచిగా అనిపించింది.
ఈ పిల్లవాడు ఆ స్కూల్కి ఇలా వెళితే ఆ స్కూల్లో కొంతమంది ఫ్యాకల్టీస్ ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటారు. ఆ ఆడవాళ్ళు ముట్టైన స్త్రీలు కూడా ఉంటారు. ఈ అబ్బాయిని చూడగానే సాక్షాత్ అయ్యప్ప అని చెప్పేసి ఆ అమ్మ స్వామి దూరం వెళ్ళిపోతారు. ఈ ఒకటి వల్ల ఆవిడ దూరం వెళ్ళగానే ఆ క్లాస్లో ఉన్న 30 మంది పిల్లలకి క్లాస్ పోయిందా పోలేదా? ఈ ఒకటి వల్ల ఎవరైనా ఆన్సర్ ఇవ్వగలరా? అప్పుడు అయ్యప్ప మేలు చేశాడా కీడు చేశాడా? అయ్యప్ప మేలు చేశాడా కీడు చేశాడా? ఆ 30 మందికి అయితే కీడే. కానీ ఏమన్నారంటే దీక్ష తీసుకున్నది ఈ అబ్బాయి కోసమే కానీ స్కూల్ కోసం కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు వెంటనే పోయి ధర్నా చేసి ఆ ప్రిన్సిపాల్ని, ఆ స్కూల్ సామాన్లని ధమాల్ డిమేల్ని కొట్టేసి, పేపర్ వాళ్ళని పిలిచి, మీడియా వాళ్ళని పిలిచేసి, ఏ స్వాములు నీ రామొద్దంటారా, గుడికి రావద్దంటారా, మేనేజ్మెంట్ అట్లా ఏ ఇట్లా ఇట్లా, ఈ డ్రామాల ముందు మనం ఆపేయాలి. ఫస్ట్ దీక్ష తీసుకున్నది ఈ పిల్లవాడు వాళ్ళ ఇంటికి, వాళ్ళ అమ్మకు, వాళ్ళ నాన్నకు, అతని కోసమే కానీ స్కూల్ కోసం కాదు. 101% స్కూల్కి వెళ్తే యూనిఫామ్తోనే వెళ్ళాలి. యూనిఫామ్ లేకపోతే స్కూల్కి వెళ్ళొద్దు. ఆ మేనేజ్మెంట్ తప్పు చేస్తే మాల వేసుకున్న అయ్యప్పనే మీరు అవమానించినట్టు.
ఒక్కసారి ఈ వీడియో చూడండి, దానికి దీనికి ఎంత డిఫరెంట్. ఇలాంటప్పుడే కదా నాస్తికులు అనే వాళ్ళు ప్రశ్నించేది.
చెప్పేసి అందరు కాళ్ళు మొక్కేసి అయిపోతుంది కదా, లేదంటే ఇంకా వేరే అయిపోతుంది.
కొట్టింది తప్పైంది, కాలుతోనే దాని లేదు కదా.
కాలు మొక్కు, కాలు మొక్కు, అందరు కాళ్ళు మొక్కు, అందరు
జై భీమ్, జై ఇన్సాన్. నేను మీ సోదరుడు ఏదుల నాగరాజ్. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, అయితే ఇప్పుడు మీరు ఈపాటికే రెండు వీడియోలు చూసి ఉంటారు, రెండు పార్ట్లు. ఫస్ట్లో సనాతన ధర్మం గురించి చాలా పద్ధతిగా చాలా గొప్పగా చెప్పాడు ఆయన. గురుస్వాము మరి ఏందో తెలియదు నాకైతే, కానీ చాలా పద్ధతిగా చెప్పాడు. అలా ఉంటే ఎవరు ప్రశ్నిస్తారు మిమ్మల్ని? ఎందుకు ప్రశ్నిస్తారు? ప్రశ్నించే తప్పు చేస్తేనే ప్రశ్నిస్తారు ఎవరైనా సరే. తప్పు లేకపోతే ఎవరు ప్రశ్నించలేరు. ఫస్ట్ మనం సక్రమంగా ఉంటే ఎవరు ప్రశ్నించలేరు, నాస్తికులు కానీ ఎవరైనా సరే. నాస్తికులు ఎందుకోసం అయ్యారు? నాస్తికులుగా ఎందుకు పిలువబడ్డారంటే ఇక్కడ తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ తప్పును తప్పురాబాయ్ అని చెప్తే వాళ్ళకు నాస్తికుడు అనే ఓ పేరు పెట్టి మీ ఇంతటి మీరు ఏదేదో ఊహించుకొని దేవుడిని నమ్మని వాడు. అవును, దేవుని ఎందుకు నమ్మట్లేదు? మీకు మీరు ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నారు. ఆ తప్పులు కప్పుపుచ్చుకోవడానికి ఒక్క తప్పు చేసి ఇంకో తప్పు, ఇంకొక తప్పు చేసి ఇంకో తప్పును, తప్పులతో తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ.
అయితే ఇప్పుడు ఫస్ట్ వీడియోలో అలా అంత పద్ధతిగా అంత సక్రమంగా చాలా చాలా అంటే చాలా నచ్చింది నాకు ఆ ఫస్ట్ వీడియో. ఆ రెండో వీడియోకి వచ్చేళ్ళకు చూడండి, అక్కడ స్కూల్లో టీచర్ ఆయన వయసు ఎంత, అక్కడ మాల వేసుకున్న అయ్యప్ప స్వామి వయసు ఎంత, కనీసం వయసునన్నా గౌరవించాలి కదా. అక్కడ వయసును గౌరవించకుండా ఆయన చేసే స్కూల్లో టీచర్ ఆయనని ఆ జాబుకి గౌరవించకుండా, ఆయన ఒక గురువు స్థానంలో ఉన్నాడు, అది గౌరవించకుండా మీరు ఇలా అక్రమంగా పోయి గూండాలలాగా మీరు ప్రవర్తిస్తే మంచి పద్ధతి కాదు అది. యువతలకు చాలా బాధ అనిపిస్తుంది అట్లా చేస్తే. మీరు చేసేది మంచి పని అయితే ఎవరైనా సంతోషపడతారు, ఎవరైనా మెచ్చుకుంటారు. స్టార్టింగ్లో ఒక వీడియో చూసాం, ఆ వీడియో చూస్తే ఎంత పద్ధతిగా ఉంది, మెచ్చుకోవాల్సిన వీడియో కదా. మెచ్చుకుంటాం, మంచిని మంచి అంటాం, చెడుని చెడే అంటారు ఎవరైనా సరే. ఇప్పుడు అక్కడ అంత బలవంతకరంగా వాడెవడో పక్కలుండు, వాడైతే ఇప్పుడు మొక్కకపోతే కథ వేరేలా ఉంటుంది,
లేదంటే ఇక వేరే.
తప్పయింది,
రైట్.
అది ఇది అన్నంత హుందాగా
కాలుతోనే దాని లేదు.
కాలు మొక్కు, కాలు మొక్కు, అందరు కాలు మొక్కు, అందరు స్వామి కాలు మొక్కు.
మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఏం మెసేజ్ ఇస్తున్నావు రా భయ్ నువ్వు సొసైటీకి? ఏం చేయాలనుకుంటావు నువ్వు? ఏం మార్చాలనుకుంటున్నావు? ఒక్కపారి మనకి మనం ప్రశ్నించుకోవాలి, మనం చేస్తుంది కరెక్టా తప్ప, రైటా రాంగా అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనం ముందడుగు వేయాలి. ఆయన ఇంకొక విషయం, ఆడ కాలు తగలలేదంట, ఆయనకి కాలు తగలలేదంట. ఆయన ఏదో హోంవర్క్ ఇస్తే అది కరెక్ట్ చెయ్యనందుకు ఒకటో రెండేట్లో కొట్టిండంట. అంటే ఆయన టీచర్ అన్న, టీచర్ ఆయన పద్ధతి ఆయన చేయాల్సి వస్తుంది, ఆయన జాబ్ ఆయన చేయాల్సి వస్తుంది. ఆ క్రమంలో ఒకటో రెండేటో కొట్టాల్సి వచ్చింది, తప్పుగా హోంవర్క్ చేసినందుకు కొట్టాల్సి వచ్చింది. దాన్ని కాస్త వాడుకొని కాలు తగిలిందని అదని ఇదని చేయడం కరెక్టు పద్ధతి కాదు. ఇంకొకటి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ కాలు తగలడం ఇవన్నీ కాదు, ఆ టీచర్ అన్నటైన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షునిగా ఉన్నాడు, అది వాళ్ళకు మెయిన్. ఆయన మీద కక్షలు సాధించుకోవడంతో మీరు ఏం ఒక్కపారి మీకు మీరే ప్రశ్నించుకోండి, మీరు చేసింది కరెక్టా రైటా రాంగా అనేది. ఆ తర్వాత మాట్లాడదాం. మరొకసారి జై భీమ్, జై ఇన్సాన్.